Hello అండి అందరికీ, welcome to Kuchuspecialdishes. ఇలాగా కారం పొడి చేసుకొని బంగాళాదుంప వేపుడు చేశారంటే వేపుడు ఒట్టిగా ఇంట్లో అలా అలా తిరుగుతూనే తినేస్తా అండి, అంత రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బంగాళాదుంపలు పైన తొక్క తీసేసి కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని సాల్ట్ 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఈ ఆలు ముక్కలను వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజ్గా కట్ చేసుకోండి, మరీ చిన్నవిగా మరీ పెద్దవిగా కాకుండా. ఈ ఆలు ముక్కలను ఉప్పు నీళ్ళలో ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసేసి ఒక 5-7 పచ్చిమిర్చిని చిలకలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసుకుని వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు కొంచెం మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న ఈ ఆలు ముక్కలు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. ఇలాగ ఉప్పు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఈ ఆలు ముక్కలు కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకుంటే ఆలు ముక్కలు కడాయికి అంటుకోకుండా ఉంటాయి. అలాగే ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కదా, కడాయికి అంటుకోవు. పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకుంటూ ఆలు ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఆలు ముక్కలు వేగే లోపల మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా ఒక 10-12 వేసుకోండి. దీనిలోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని కారం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ దాకా వేసుకోండి. దీనిలోనే ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసింది 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. మా ఇంట్లో ఎండు కొబ్బరి పొడి ఉంది, అది ఒక 3 టేబుల్ స్పూన్లు వేసాను. కొంచెం ఉప్పు వేసుకొని ఇలాగ బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ వేపుడికి కావాల్సిన కారం అయితే రెడీ అయిపోతుంది. కారం రెడీ అయిపోయింది. ఇక్కడ ఆలు ముక్కలు కూడా మంచిగా వేగిపోయాయి. ఆలు ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. పడితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఆలు వేపుడు అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎంత రుచిగా ఉండిద్ది అంటే ఒట్టిగా ఇంట్లో అలా అలా తిరుగుతానే తినేస్తావు, అంత రుచిగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో ఒట్టిగా కలుపుకుని తినడానికి బాగుండిద్ది. అలాగే పప్పు చారు, పప్పు వీటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుండిద్ది. ఈ కారంతో ఈ ఆలు వేపుడు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ అభిప్రాయాన్ని నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.